బహిష్కరించేటటువంటి అర్హత ఆయనకి ఎక్కడిది? ఆయన హక్కు ఎక్కడిది? ఆయన ప్రజలకు ఇచ్చిన హామీలను కనుక నెరవేర్చకుంటే ఆయనే తెలంగాణ నుంచి బహిష్కరిస్తారు ప్రజలు. ఆయన కులగణన జనగణన అంటే కులాన్ని జనం ఎంత ప్రజలు ఉన్నారో అడగాలి. వివరాలన్నీ ఎందుకు ఆయన? నీకెంత వస్తుంది, ఏం వస్తుంది, నువ్వు ఏ పార్టీలో ఉన్నావు, ఏ పార్టీలోకి వెళ్ళి వచ్చినావు, ఏ పార్టీలో ఏముండవు, నీకేముంది, బిల్ల ఉందా, గొర్రె ఉందా, నక్క ఉందా, కుక్క ఉందా, ఇవన్నీ అవసరం ఉన్నాయా? గతంలో ఆయన ముఖ్యమంత్రిగా లేనప్పుడు కేసీఆర్ సమగ్ర కుటుంబ సర్వే చేయించినప్పుడు ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఆ రోజు ఏం మాట్లాడిండో ఒకసారి చూడండి, మీడియాలో ఉంది. అంటే ముఖ్యమంత్రి అయితే ఒక మాట మాట్లాడతావు, లేకుంటే ఒక మాట మాట్లాడతావా? ఇప్పుడు కులగణన చేయను, జనగణన చేయడానికి ఎవరు అభ్యంతరం పెట్టరు. అవి చక్కగా చేయలేక ఇంత పెద్ద పెద్ద ప్రశ్నావళిలాగా పత్రాలు ఇచ్చి అవన్నీ ఏమవసరం ఉంది? DK Aruna, DK Aruna family ఎంతమంది, ఏ కులము, ఓవర్. మిగతావన్నీ నీకేం పని ఉంది? ఒక్కొక్క ఇంట్లో ఒక నిమిషంలో కాదు, ఒక నిమిషంలో అయిపోయే పని కదా. సమగ్ర కుటుంబ సర్వే ఒక్కరోజు చేసింది ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం. పెద్ద ఎత్తున విమర్శించినాం ప్రతిపక్షంలో ఆనాడు. ఎక్కడెక్కడ ఉన్నోళ్ళను ఆయన ఇట్లే అన్నాడు, ఈ రోజు నమోదు చేసుకోకుంటే మీరు తెలంగాణలో వ్యక్తులే కానట్టు అన్నాడు. భయపడిపోయి ఎక్కడెక్కడి నుంచో, ఏ ఏ ప్రాంతాల నుంచో, అమెరికాల నుంచి, ఆస్ట్రేలియా నుంచి, ఎక్కడెక్కడ దేశాల్లో ఉన్న వాళ్ళందరూ పరిగెత్తుకొని దేశాలకు వచ్చిన రైళ్లలో ఎక్కి పోతుంటే ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు ఆనాడు. మరి ఆనాడు ఆయన చేసే సమగ్ర కుటుంబ సర్వే ఈరోజు ప్రభుత్వంలో ఉన్నారు కదా మీరు, దాన్ని ఎందుకు బయట పెడతలేరు? ఇంకా ఎన్ని సర్వేలు చేస్తారు? ఆ రోజు చేసిన సర్వేకి ఈ రోజు సర్వే సమగ్రకు దానికి దీనికే చూస్తే చక్కగా లేదు. మీరు ఎట్లా చేసినామని చెప్తున్నారు మీ సమగ్ర ఈ యొక్క కుటుంబ సర్వే ఇవాళ కులగణన జనగణన మీరు చేసింది తప్పుల తడకగా ఉన్నది. ఇవాళ ఎంతో మంది అసలు నమోదే చేసుకోలేదు, చాలా మంది సీరియస్గా ఎవరు తీసుకోలేదు. వాళ్ళ కులగణనను జనగణనను ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది రాపించలేకుంటారు నాకు తెలిసి. ఎవరు సీరియస్గా తీసుకున్న వాళ్ళు లేరు, దాంట్లో రాయించుకున్న వాళ్ళు లేరు. ఈ రోజు వాళ్ళని బహిష్కరిస్తా అంటే who are you? నీకేమి, నీకున్న అర్హత ఏమి, నీకున్న హక్కు ఏమి బహిష్కరించడానికి? అడ్డగోలుగా ముఖ్యమంత్రి పదవి ఉందని అధికారంతో, అధికార అహంకారంతో విర్రవీగితే ఇడెవ్వరు చూసుకుంటూ లేరు. అంత అధికారం వెలగబెట్టినటువంటి కేసీఆర్నే ఎట్లా ఇంటికి పంపినో, ఫామ్ పరిమితం చేసిండో చూస్తున్నాం మనం.